మీ సేల్ ప్లస్ రాఖీ స్పెషల్ కింద one plus one double bonanza offer కింద అయితే ఇస్తున్నారండి.
ఆఫర్ ప్రైస్ లో తీసుకోండి, just three thirty nine rupees మాత్రమే. కలెక్షన్ దొరుకుతుంది శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ లో మీకు థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
పట్టు శారీ వందల ముప్పై తొమ్మిది.
పట్టు చీర రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది ఇంకా కొంచెం డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి.
రండి, లాభంతో వెళ్ళండి.
Work
Okay, complete weaving with cut work వస్తుందండి.
border కూడా చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. బార్డర్ కూడా కట్ వర్క్ కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ తో పోలిస్తే చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సెమీ క్రష్ లాగా ఉంచండి,
అవునండి, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది.
ప్యూర్ క్రంచ్ లో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఫుల్ షైనింగ్ ఉందండి.
క్యాట్లాగ్ వెరైటీ ఈ రోజు మంచి క్యాట్లాగ్. మనం ప్రైస్ మాత్రం సూపర్ ప్రైస్ ఇస్తాను ఈ రోజు, స్పెషల్ వర్క్ అన్నమాట. సో ఈ రోజు సునామీ సేల్ నుంచి రాఖీ స్పెషల్ గా నేను మీకు అందిస్తున్న price just two fifty five rupees మాత్రమే.
Double X L size two fifty five ఉంది.
వర్క్ ఖచ్చితంగా సూపర్ లాభం తీసుకొచ్చింది ఐటమ్ మీకు, సూపర్ గా ఉంటుంది.
ఓకే, చాలా బాగుందండి, చాలా స్మూత్ గా ఉంది,
Dupatta full work dupatta, vertical pant చాలా బాగుంటుంది. ఇది M to double X L. Sunami sale prices ఎలా ఉన్నాయి?
బీభత్సంగా ఉన్నాయండి.